Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక హనీమూన్ కోసం రామరాజు తీసుకున్న నిర్ణయానికి ఇక శ్రీవల్లి అయితే కోపంతో రగిలిపోతుంది. కావాలని చెప్పి ఆ నర్మదా ప్రేమ ఇద్దరూ కలిసి నా హనీమూన్ని చెడగొట్టడానికి ఇట్లా చేస్తున్నారు, ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే తన గదిలో కోపంతో రగిలిపోతుంది. ఇంకా ఇక్కడ చూస్తే ప్రేమ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళటానికి ఇక డ్యాన్స్ క్లాస్కి వెళ్తానికి ప్రేమ అయితే ధీరజ్ దగ్గర ఆల్ the best చెప్పించుకొని ఇక అక్కడి నుంచి నర్మదతో అయితే వెళ్తుంది. ఇక ప్రేమ పిల్లలకి డ్యాన్స్ క్లాస్ నేర్పిస్తూ ఉండగా అనుకోకుండా అక్కడికి ధీరజ్ పార్సల్ తీసుకుని వస్తాడు. ఇక నర్మద ధీరజ్ని చూసి, అమ్మ బాబోయ్ ధీరజ్ వస్తున్నాడు, ఇక్కడ కనుక ప్రేమని నన్ను చూస్తే మామూలుగా ఉండదు అని చెప్పి ఇక ప్రేమని ఆపడానికి నర్మద అయితే ప్రేమ ప్రేమ అంటూ ప్రేమ దగ్గరికి వెళ్తుంది. ఇక ప్రేమ అయితే, ఏంటక్కా నువ్వు కూడా డాన్స్ నేర్చుకుంటావా అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదని దగ్గరికి లాక్కుని తనతో కలిసి డాన్స్ చేస్తుంది. అయ్యో ప్రేమ, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, ధీరజ్ వచ్చాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ షాక్ అయిపోతుంది. ఏంటి ఆయన ఎందుకు ఇక్కడికి వస్తున్నాడు? ఆయన నువ్వు నన్ను మాత్రమే తీసుకొచ్చావు కదా, నాకు చెప్పకుండా ఆయన్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చావా? ఇప్పుడు ఆయనకి ఏం చెప్పకుండా ఇక్కడికి వచ్చి పిల్లలకి డాన్స్ నేర్పిస్తున్నాను అంటే అసలు ఆయన నన్ను ఏమంటారో ఏంటో అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మదతో గొడవ పడుతుంటే, సరే నువ్విక్కడే ఉండి గొడవ పడుతూ ఉండు, నేను మాత్రం లోపల ఏదో ఒక మూల దాక్కుంటాను, ఎందుకంటే ధీరజ్ని నేను పిలవలేదు, ధీరజ్ ఏదో పార్సిల్ తీసుకుని వచ్చాడు, ధీరజ్ లోపలికి వచ్చేసరికి ఇక్కడి నుంచి మనం తప్పించుకుంటేనే మంచిది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో లోపలికి పరుగులు తీస్తుంది. ఇక ప్రేమ ఒకవైపు అలాగే నర్మద ఒకవైపు దాక్కుని ఉంటారు. ధీరజ్ పార్సిల్ తీసుకుని మేడం పార్సిల్ మేడం అని అరుస్తూ ఉంటే ఎవ్వరూ ఉలుకు పలుకు లేకపోవడంతో ఇక ధీరజ్ అయితే అక్కడ డాన్స్ చేస్తున్న పిల్లల్ని అయితే అడుగుతాడు. ఇక పిల్లలైతే ఆ ఉన్నారు, మా డాన్స్ టీచర్ అదిగో అక్కడే ఉన్నారు అని చెప్పడంతో ఇక ధీరజ్ లోపలికి వెళ్ళబోతూ ఉంటే ఆగండి లోపలికి రావద్దు అని చెప్పడంతో ఇక ధీరజ్ మేడం ఇక్కడే ఉన్నారు కదా పార్సల్ తీసుకోండి మేడం అని అంటుంటే ఆగండి ఆగండి లోపలికి రావద్దు, ఆ పార్సల్ ఇలా ఇచ్చేయండి అని చెప్పి చేతిని మాత్రం బయటికి పెడుతుంది. అది చూసిన ధీరజ్, ఏంటి మేడం ఓన్లీ చేతిని మాత్రమే బయటికి పెడుతున్నారు, పార్సల్ ఆర్డర్ పెట్టారు, ముందుకొచ్చి తీసుకోండి మేడం అని అంటూ ఉంటే ఇక ప్రేమ గొంతు మార్చి, చూడండి పరపురుషుల్ని నేను చూడనే చూడను అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతూ తన చేతుల్ని ముందుకు పెడుతుంది. ఇక ధీరజ్ అయితే సరే అని చెప్పి పార్సల్ ఇవ్వబోతుంటే ఎదురుగుండా అద్దంలో నుంచి ప్రేమని చూసేస్తాడు. ఇక ప్రేమ అనే అక్కడ కావాలని అలా మాట్లాడుతుందని అర్థం చేసుకుని, ఓ అయితే మీరు పరపురుషుల్ని చూడరు, కానీ పరపురుషులు మిమ్మల్ని ముట్టుకోవచ్చా అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమని చెయ్యి పట్టుకుని ముందుకి గుంజుతాడు. ఏయ్ వదిలిపెట్టు, ఇట్లా పరాయి అమ్మాయి చెయ్యి పట్టుకోవడం నీకు న్యాయమేనా? ముందు చేతిని వదిలిపెట్టు, లేకపోతే మా అక్కతో నిన్ను కొట్టిస్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇంకా ధీరజ్, పర్వాలేదు మేడం, మీరు ఎవరితో కొట్టించినా సరే ఈరోజు మిమ్మల్ని నేను చూసే తీరుతాను అని చెప్పి ధీరజ్ అయితే ఇక ప్రేమ చేతిని పట్టుకుని లాగుతూ ఉంటాడు. ఏయ్ వదిలిపెట్టు, మా ఆయన వచ్చాడంటే నిన్ను మామూలుగా కొట్టడు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే, ఓ అవునా, అయితే మీ ఆయన్ని ఒక్కసారి చూడాలనిపిస్తుంది, మీ ఆయనతో గొడవ పడాలనిపిస్తుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని గట్టిగా ముందుకి గుంజుతాడు. ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ మీద పడుతుంది. ధీరజ్ ప్రేమని చూసి, ఏయ్ మీ ఆయన ఎక్కడున్నాడు, నాతో ఫైట్ చేస్తాడన్నావు అని అంటుంటే, సారీ సారీ ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ దగ్గర తల దించుకుంటుంది. ఏంటి ఏంటి ఇక్కడ ఈ కొత్త అవతారం, అసలు ఉదయం నాతో ఆల్ the best చెప్పించుకొని కాలేజ్కి కూడా వెళ్లకుండా ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడగడంతో, అది అది నేను రాలేదు, నన్ను నర్మదక్క తీసుకొచ్చింది అని చెప్పి మరొక మూల దాక్కుని ఉన్న నర్మదని చూపించడంతో, వదినా నువ్వేంటిక్కడ అని అడగడంతో ఇక నర్మద ఇరికిచ్చేసింది అని అనుకుంటూ, అదేం లేదు ధీరజ్, తెలిసిన వాళ్ళు రమ్మని పిలిస్తే ఒక్కదాన్నే బోరింగ్గా ఉంటుందని ప్రేమని తోడుగా తీసుకుని వచ్చాను అంతే అని అంటూ ఉంటే ఇక ఇంతలో పిల్లలైతే, టీచర్ టీచర్ మీరు నేర్పించిన భంగిమలు నాకు బాగా వచ్చేశాయి, ఈరోజు మా నాన్నగారు త్వరగా ఇంటికి రమ్మన్నారు, ఇక నేను వెళ్తాను అని చెప్పి ఆ పిల్లైతే ఇక ప్రేమతో చెబుతూ ఉంటే ప్రేమని ఒక్కసారిగా ధీరజ్ విచిత్రంగా చూస్తాడు. ఏయ్ నువ్వేంటి టీచరా, అసలు ఇదెప్పటి నుంచి అని చెప్పి ధీరజ్ అయితే ఆశ్చర్యపోతూ అడుగుతాడు. ఇక నర్మద అయితే అంతా తెలిసిపోయాక ఇంకా దాచిపెట్టడం కరెక్ట్ కాదు, ప్రేమ ధీరజ్కి చెప్పేయడమే కరెక్ట్ అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే, అది ధీరజ్ నువ్వు నా కోసం ఒక్కడివే చాలా కష్టపడుతున్నావు, అందుకే నీకు కాస్త హెల్ప్గా ఉంటుందని ఇదిగో ఈ పిల్లలకి డాన్స్ క్లాస్ చెప్తున్నాను, అంతా ఓకే అనుకుంటే మావయ్య గారితో చెప్దామనుకున్నాను అని అంటూ ఉంటే ఇక ధీరజ్ కోపంగా, బుద్ధుందా నీకు, ట్యూషన్ చెప్తానని అన్న తర్వాత ఇంట్లో ఎంత గొడవైందో చూసావు కదా. మళ్ళీ ఇప్పుడు డాన్స్ క్లాస్ అంటే నాన్న ఎలా ఊరుకుంటారనుకుంటున్నావు? అయినా ఇదంతా కుదరదు కానీ ముందు మనం ఇంటికి వెళ్దాం రా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమాని పట్టుకుని తీసుకెళ్ళబోతుంటే ఇంతలో నర్మద, ఏంటి ఇక్కడ మీ ఆవిడ మాత్రమే ఉందా? ఆవిడ్ని మాత్రమే తీసుకెళ్తున్నావు, వదిన కనిపించలేదా అని అంటుంటే, అది కాదు వదిన, ఇంట్లో ఇప్పటికే ఎట్లాంటి గొడవలు జరుగుతున్నాయో చూస్తున్నారు కదా. మరి ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రేమ ఇక్కడికి వచ్చి ఆ పిల్లలకి డ్యాన్స్ నేర్పించడం కోసం నాన్నగారిని అడిగితే ఇంట్లో ఎట్లాంటి గొడవలు అవుతాయో మీకు తెలియంది కాదు. ఇప్పుడు ఇదంతా వద్దు, ముందు మనం ఇంటికి వెళ్దాం రండి వదిన అని అంటుంటే, సరే సరే మీ ఆవిడ్ని తీసుకుని నువ్వు ఇంటికెళ్ళు, నాకు కాస్త పనుంది అని చెప్పి నర్మద అయితే ఇక ధీరజ్ని అలాగే ప్రేమాని ఇంటికి పంపించేస్తుంది. ప్రేమ అయితే వెళ్తూ దారిలో ధీరజ్తో, ఏంటి ధీరజ్, ఎంత కష్టపడి ఆ పిల్లలకి డ్యాన్స్ నేర్పించడం కోసం టీచర్ని ఎంతలా బ్రతిమలాడానో తెలుసా? నా మాటలతో టీచర్ని ఎంత కష్టపడి సెట్ చేశానో తెలుసా అని అంటుంటే, నువ్వు మహానటివి, ఏదైనా చేసేస్తావు. ఏంటి నీ మాటలతో టీచర్ని సెట్ చేసావా? కొంప తీసి ఆ టీచర్ ఉందా లేక చచ్చిపోయిందా అని అంటుంటే, ఏంటి ధీరజ్ మనుషుల్ని చంపేదానిలా కనిపిస్తున్నానా అని అంటుంటే, ఇదిగో ఈ సొదకి ఆవిడ ఆ చెవుల్లో సీసం పోసుకున్నట్టు అనిపించి ఏమాత్రం నరాలు చిట్లిపోయి చచ్చిపోయిందేమో ఎవరికి తెలుసు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని ఆట పట్టిస్తాడు. ఇది ఇలా ఉండగా ఇక నర్మద అయితే తను గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి తనకి గవర్నమెంట్ ఒక పనినైతే ఇస్తుంది. ఒక బస్తీలో కొన్ని పూర్ ఫ్యామిలీస్కి గవర్నమెంట్ తరపు నుంచి హౌసెస్ అయితే ఇవ్వవలసి ఉంటుంది. వాటి కోసం నర్మద ఎంక్వైరీకి వెళ్తుంది. ఇక నర్మద అలా ఎంక్వైరీకి వెళ్తూ ఒక ఇంటి దగ్గరికి వస్తుంది. అది ఎవరిల్లు కాదండోయ్, మన శ్రీవల్లి పుట్టిల్లు. శ్రీవల్లి పుట్టింటికి వచ్చి వాళ్ళని పిలుస్తూ ఉంటుంది. ఇక లోపల భాగ్యం అలాగే తన భర్త ఇక భాగ్యం కూతురు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నర్మద అయితే ఎంత పిలిచినా పలకకపోయేసరికి ఏంటి వీళ్ళు డోర్ క్లోజ్ చేసింది, లాక్ కూడా వేసలేదు, పిలుస్తుంటే పలకట్లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఇక విండో వైపు చూస్తుంది. ఒక్కసారిగా విండోలో నుంచి చూసిన భాగ్యాన్ని చూసి నర్మద షాక్ అయిపోతుంది. ఆవిడ శ్రీవల్లి వాళ్ళ అమ్మలా అనిపిస్తుంది అని చెప్పి ఇక నర్మద అక్కడే ఆగిపోతుంది. ఇంకా భాగ్యమైతే, ఆ అమ్మడు ఈరోజు మన వల్లితో నువ్వు చెప్పిన ఆ హనీమూన్ ఏర్పాట్లేవో చేసుకోమని చెప్పాను. ఇక మన అమ్మడు హనీమూన్ వెళ్తుంది. పాపం మన ఇంట్లో ఉన్నప్పుడు కనీసం పక్కూరుకు కూడా ఏ రోజు మీ నాన్నారు చూపించలేదు. పెళ్ళయ్యాక తన భర్తతో కలిసి అమ్మడు హనీమూన్కి వెళ్తుందంట. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఏదో ఒకలాగా కష్టపడి చిన్నదానికి కూడా అట్టాంటి పెద్ద కోటీశ్వరుల సంబంధం చేసేయాలి మరి అని చెప్పడంతో, అలాగేనండి ఆవిడగారు, మీరు పక్కనుంటే చిన్నమ్మాయి ఏంటి మనం కూడా కోటీశ్వరులం అయిపోతాం అని అంటుంటే, నీ బొంద మీ బొంద, మనం ఎక్కడ కోటీశ్వరులం అయిపోతాం. మాటలు చెప్పినంత ఈజీ కాదు. నువ్వు ఎప్పుడు ఆ ఇడ్లీ బండి మీద ఇడ్లీలు అమ్ముకుంటూ పలచని చట్నీతో కాలం గడిపేయాలి. కనీసం నా కూతుర్లైనా సంతోషంగా కోటీశ్వరుల్లా బతకాలని నానా తిప్పలు పడ్డి పెద్ద పాపకి పెళ్లి చేశాను. ఇక ఈ చిన్నదానికి కూడా అట్టాంటిదే ఏదో ఒక సంబంధం చూడాలా అని చెప్పి ఇంకా భాగ్యమైతే మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ విన్న నర్మద ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నర్మద అయితే వాళ్ళ మాటలన్నిటినీ తన మొబైల్లో రికార్డ్ చేస్తుంది. ఇక నర్మద చాలా ఫాస్ట్గా ఇంటికైతే వెళ్తుంది. నర్మద కోసం ఎదురు చూస్తున్న వల్లి నర్మదని చూసి ఆవేశంగా, వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను. నువ్వు నా హనీమూన్ చెడగొట్టావు కదా, కానీ ఈరోజు నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఇంతకు ముందే చెప్పాను నా విషయంలో జోక్యం చేసుకోవద్దని అని చెప్పి ఇక వల్లి అయితే నర్మద మీద విరుచుకుపడుతుంటే, అయ్య బాబోయ్ అదేంటక్కాయ్ నా మీద అంతలా ఇరుచుకుపడుతున్నావు అని అంటుంటే, ఏయ్ ఏంటి నన్ను వెటకారం చేస్తున్నావు? నువ్వు నా భాష గురించి వెటకారం చేయనక్కర్లేదు, అయినా నా యాసే నాకు అందం అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతుంటే, అయ్య బాబోయ్ అట్ట కాదు కానీ ఇప్పుడే చెప్తాను ఆగక్కాయ్ అని చెప్పి నర్మద అయితే ఇక వల్లిని వెటకారంగా మాట్లాడుతూ లోపలికి వెళ్ళి వేదవతిని అలాగే రామరాజుని తీసుకొస్తుంది. ఇక రామరాజుని వేదవతిని నర్మద తేవడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అయ్ బాబోయ్ ఇదేటిది, ఈ నర్మదకి నేను సాకివ్వాలి అనుకుంటే ఇది అత్తయ్య గారిని మావయ్య గారిని పిలిచి నాకు షాక్ ఇచ్చేస్తుంది. కొంపతీసి ఏం చేయబోతుంది? ఇది కూడా హనీమూన్కి రావడానికి సెలవులు తీసుకుందా ఏంటి అని చెప్పి ఇక వల్లి అయితే కంగారు పడుతూ వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంకా రామరాజు అయితే, ఏంటమ్మా నర్మదా ఉన్న పలంగా రమ్మని పిలుస్తున్నావు అని అంటుంటే ఇక వేదవతి అయితే, ఇదిగో అమ్మాయి, నువ్వు నాతో మాట్లాడినట్టు మీ మావయ్య గారితో మాట్లాడితే మీ మావయ్య గారి గురించి నీకు బాగా తెలుసు కదా అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు, ఈ విషయం చిన్న విషయం కాదు, అందరికీ తెలియాల్సిన విషయం, అందరూ తెలుసుకోవాల్సిన విషయం. బావగారు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా శ్రీవల్లక్క అని పిలవడంతో ఇక శ్రీవల్లి అయితే, లేదు వచ్చేసారు, బా లోపలున్నాడు, పిలవమంటారా అని అనడంతో ఏం అవసరం లేదులే, నువ్వు మరీ ఎక్కువ కష్టపడక్కర్లేదక్కా, అదిగో బావగారు కూడా వచ్చేస్తున్నారు అని చెప్పి ప్రేమ అంటూ నర్మద దగ్గరికి వెళ్తుంది. అక్క ఏంటక్కా అందర్నీ హాల్లోకి పిలిచావు, ఏంటి ఇంతకీ మీటింగ్ అని అంటుంటే, ఇన్ని రోజులు ఈ వల్లి మనిద్దరినీ ఎంతలా విసిగించింది, ఎంతలా ఏడిపించింది, ప్రతి చిన్న విషయంలోనూ మనిద్దరి గురించి మావయ్య గారితో ఉన్నవి లేనివి చెప్పి మావయ్య గారితో ఇష్టం వచ్చినట్టు తిట్టించింది కదా, ఇక ఈ వల్లి పని అయిపోయినట్టే అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే ఏంటక్కా అంత సీరియస్గా ఉన్నావు, ఏం జరిగింది అని అంటూ ఉంటే, ఏం జరగలేదు, మనం ప్రతిసారి ఈ వల్లి చేతిలో దొరికిపోతున్నాం, కానీ వల్లి ఇంతలా మోసం చేస్తుందని, ఇంతలాగా అబద్ధాలు చెప్తుందని అస్సలు అనుకోలేదు అని అంటుంటే, అక్క నాకెందుకో నువ్వు మాట్లాడుతున్న మాటలకి కాస్త భయంగా ఉంది, ఏమైందక్కా అని అంటుంటే, చెప్తాను ప్రేమ చెప్తాను, ఈ వల్లి గురించి ఇంట్లో అందరికీ తెలియాలి, ఈవిడ గారు ఏదో గొప్పగా అన్ని విధాలుగా కోడలిగా వచ్చిందని విర్రవీగుతుంది కదా, ఈవిడ గారు ఎన్ని మోసాలు చేసి ఈ ఇంటికి కోడలిగా వచ్చిందో ఇంట్లో అందరికీ తెలియాలి అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న వేదవతి, ఏంటి ఏంటి గవర్నమెంట్ కోడలా, ఏంటి ఈ మీటింగ్, అసలు మీ మావయ్య గారిని ఎందుకు పిలిచావు, నువ్వు మీ మావయ్య గారితో ఏం చెప్పాలనుకుంటున్నావు అని అంటూ ఉండగానే ఇక రామరాజైతే, అమ్మా నర్మదా ఏంటమ్మా ఏదో చెప్పాలి అన్నావు అని చెప్పడంతో ఇక నర్మదా అయితే తన మొబైల్ని తీసుకెళ్లి రామరాజు చేతిలో పెడుతుంది. ఒక్కసారిగా రామరాజు ఆ మొబైల్లో భాగ్యం కుటుంబం వాళ్ళు చేస్తున్న వృత్తి అదంతా కూడా ఫొటోస్ రూపంలో చూసి షాక్ అయిపోతాడు. ఇక శ్రీవల్లి అయితే ఏంటి ఈవిడ గారు ఏం చూపిస్తుంది, ఆయన గారు అంతలా షాక్ అయిపోతున్నారు అని చెప్పి శ్రీవల్లి ముందుకెళ్ళి, మావయ్య గారండి ఏంటవి హనీమూన్కి వెళ్తానికి ఏ ప్లేస్లకు వెళ్ళాలని నర్మదా సెల్లై ఫోటోలు చూపిస్తుందా అని చెప్పి ఇక వల్లి రామరాజుని అడగడంతో రామరాజు చాలా ఆవేశంగా పైకి లెగుస్తాడు. ఇక నర్మదని ఏంటి దంతా అని అడగడంతో, అది మావయ్య గారు నేను కూడా అనుకోలేదు, ఈరోజు ఆఫీస్లో ఇచ్చిన పని వల్ల ఆ బస్తీలోకి వెళ్ళవలసి వచ్చింది, అక్కడే ఇదంతా తెలిసింది. దేవుళ్ళంటి మీకు అబద్ధం చెప్పకూడదని, మీ ముందు ఈ నిజాన్ని దాచిపెట్టకూడదని నేను మీకు జరిగిందంతా చెప్తున్నాను. ఈ భాగ్యం ఒక ఫైనాన్షియర్ కోటీశ్వరుల కూతురు కానే కాదు. ఈ వల్లి కేవలం ఇడ్లీలు అట్లు అమ్ముకునే ఒక టిఫిన్ హోటల్ నడుపుకునే వాళ్ళ సామాన్యుల కూతురు అబద్ధాలు చెప్పి మాయ మాటలతో మన బావగారిని పెళ్లి చేసుకునేలా చేశారు. పైగా ఇప్పటికీ కూడా నిజం చెప్పకుండా ఇంట్లో అందరినీ మోసం చేస్తున్నారు అని చెప్పి ఇంకా నర్మద చెప్పిన మాటలకి ఒక్కసారిగా వల్లికి గుండెల్లో రాయి పడ్డంత పనవుతుంది. అయ్ బాబోయ్, ఇదేంటిది? ఈ నర్మద ఉన్న పలంగా మా జీవిత చరిత్ర అంతా మా అవయ్యగారితో చెప్పేస్తుంది. ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి వల్లి ఆలోచిస్తూ ఇక ముందుకొచ్చి, నర్మద సెల్లై, నిన్ను నా సొంత సెల్లులనుకున్నాను. లేదు లేదు, నా తోడ పుట్టినా తోడు అనుకున్నాను. కానీ నువ్వు నా మీద ఇన్ని అబద్ధాలు మావయ్య గారి దగ్గర చెప్తావని అస్సలు అనుకోలేదు. అదేటి సెల్లై, నా మీద నీకు కోపం ఉండొచ్చు, కానీ మరి ఇంతలా కోపమా? నేను ఏమన్యాయం చేశాను చెల్లి, నా మీద ఇన్ని లేనిపోని నిందలు మోపుతున్నావు అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని నర్మద అబద్ధాలు చెప్తుంది అన్నట్టుగా ఇక రామరాజు దగ్గర మాట్లాడుతూ ఉంటుంది. నర్మద, చాలక్క చాలు, నువ్వెన్ని చేసినా సరే నేను నిన్ను సొంత అక్కనే అనుకున్నాను. నువ్వు చేసిన తప్పులకి నీ అమాయకత్వం అనుకున్నాను. కానీ నువ్వు బావగారిని పెళ్లి చేసుకోవడం కోసం ఇంతలా మోసం చేస్తారని, మీ కుటుంబం మా కుటుంబాన్ని ఇంతగా ఇంతగా మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక నర్మద అయితే జరిగిందంతా కూడా ఇంట్లో అందరికీ చెప్పి వల్లికి దిమ్మ తిరిగి షాక్ ఇస్తుంది. ఇక వల్లి అయితే ఆ ఫొటోస్ని చూసి నోటి నుంచి మాట రాదు. ఇంకా రామరాజు ఏమంటాడో తెలియక అక్కడికక్కడే కింద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక చందు రామరాజు దగ్గరున్న ఆ మొబైల్ తీసుకుని ఆ ఫొటోస్ అన్నింటినీ చూస్తాడు. అంటే చందు ఎంతలా శ్రీవల్లి దగ్గర మోసపోయాడో చందుకి అర్థమైపోతుంది. చందు నోటి నుంచి మాట రాదు, ఏం చెప్పాలో కూడా అర్థం కాని చందు మౌనంగా లోపలికి వెళ్ళిపోతుంటే, బా ఆగు బా, నేను ఎంతలా బాధపడుతుంటే నువ్వు నన్ను ఓదార్చకుండా నన్ను ఒగ్గేసి అట్టా వెళ్ళిపోతావేంటి బా అని చెప్పి ఇక వల్లి వెళ్తూ ఉంటే చందు గదిలోకి వెళ్ళి వల్లుని రానివ్వకుండా ఇక తలుపు గడి వేసుకుంటాడు. ఇక వేదవతి అయితే వల్లి దగ్గరకొచ్చి, ఒసై రాక్షసి, ఇన్ని అబద్ధాలు చెప్పి నా కొడుకుని పెళ్లి చేసుకోవాలా? నిజంగానే మీరు న్యాయంగా మా ఇంటికి వచ్చి ఉంటే మీ కుటుంబం మాకు నచ్చి నిన్ను మా ఇంటికి పెద్ద కోడలిగా చేసుకునే వాళ్ళమేమో. మా ఇంటి కోడలిగా రావడానికి, నా కొడుకుని పెళ్లి చేసుకోవడానికి నువ్వు ఇన్ని అబద్ధాలాడావా? నా కొడుకు జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లి చంప చల్లు మనిపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా వల్లిని అసహ్యించుకుంటారు. కానీ రామరాజు అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇక వేదవతి ఏవండి ఏంటండి ఏం మాట్లాడరేంటండి అని అంటూ ఉంటే, ఏంటి ఏం మాట్లాడాలి బుజ్జమ్మ, ఇన్ని రోజులు నా కొడుక్కి వాడికి మనసుకు నచ్చిన అమ్మాయినిచ్చి పెళ్లి చేశాము అని చెప్పి నలుగురి దగ్గర గొప్పగా చెప్పుకునేవాణ్ణి. కానీ మోసగాళ్ళకి నా కొడుకుని బలి చేశాను అని ఇప్పుడు అందరి ముందు చెప్పాలా చెప్పాలా బుజ్జమ్మ? అసలు నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది? ముగ్గురు కొడుకుల్ని కన్నాను, కానీ వాళ్ళ వల్ల ఏదో ఒక ఇబ్బందులు పడుతూనే ఉన్నాను. ఎవరి విషయంలో అయితే తల ఎత్తుకుని నలుగురిలో తిరుగుతున్నానో వాళ్ళ విషయంలో ఇప్పుడు తల దించుకునే పరిస్థితి వచ్చింది. అసలు అసలు ఒక్క పెళ్లి విషయంలోనే ఎందుకు ఎందుకు నాకు ఇట్లా జరుగుతుంది అని చెప్పి రామరాజుకి ఏం మాట్లాడుతున్నానో అర్థం కాక పిచ్చివాడిలాగా అక్కడికక్కడే కుప్పకూలిపోయి మెట్ల మీద కూర్చుని ఉంటాడు. ఇక వేదవతి అయితే ఏవండి ఏవండి ఇదంతా అప్పుడే తెలిస్తే మనం ఈ పెళ్ళే చేసేవాళ్ళం కాదు, వాళ్ళు మనల్ని మోసం చేశారు, దీనివల్ల చందు జీవితం నాశనమైపోయింది అని చెప్పి ఇంకా వేదవతి అయితే రామరాజుతో బాధపడుతుంది. ఇక ప్రేమ నర్మద దగ్గరకు వచ్చి, అక్క అనవసరంగా మావయ్య గారికి నిజం చెప్పావేమో అని అడగడంతో ఇక నర్మద, లేదు ప్రేమ లేదు, ఇప్పుడు నిజం తెలిసింది, కానీ ఇదే నిజాన్ని ఊరు వాళ్ళందరూ మావయ్య గారిని హేళన చేస్తూ మాట్లాడితే మావయ్య గారు తట్టుకోలేరు, చాలా బాధపడతారు. అందుకే నాకు ఇష్టం లేకపోయినా మావయ్య గారికి ఈ నిజం చెప్పవలసి వచ్చింది. అయినా ఆ వల్లి కుటుంబం ఇంతలా మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద కూడా చెప్పుకుంటారు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel.